భవభూతి ఉత్తర రామ చరిత్ర నాటకం రెండవ భాగం 22/4/20. ప్రథమ అంకం. తతః ప్రవిశ్యతు ఉపవిష్టో రామః సీతాచ. తతః తరువాత. దీనికి చక్కని తెలుగు అర్ధతాత్పర్యాలు రాసిన వాడు భావం రాశారు శ్రీ హెచ్ వెంకటరావు పంతులు. ఉపవిష్ట కూర్చున్న రామరాముడు ప్రవిశతి ప్రవేశిస్తాడు. సీతాచ సీతాదేవి కూడా ప్రవేశతి వస్తోంది. రాముడంటున్న దేవి వైదేహి సమాశ్వసి తేహి గురవో నశక్నువంతి విమోక్తుమస్మాన్ కిం త్వనుష్ఠాన నిత్యత్వం స్వాతంత్ర్యమపకర్షతి సంకటాహ్యాహితాగ్నీనాం ప్రత్యావాయై గృహస్థత. దేవి వైదేహి విదేహరా కుమారి సీత సమాస్వాహి వరడిల్లు. తే ఆ అంటే అలాంటి స్నేహంతో ఉన్న గురవ గురువులు అంటే తల్లిదండ్రులు అస్మాన్ మనలన్ విమోక్తం విడవటాన్ని నా శక్తువంతి హి శక్తులు కారు అంటే మన వదిలిపెట్టి ఉండలే. అది నిజమే లోకల్ అర్ధ ఎంతో కానీ అనుష్ఠాన మనం చెయ్యాల్సిన కర్తవ్యాలున్నాయే యొక్క నిత్యత్వం ఉల్లంఘింపబడకుండటం స్వాతంత్రాన్ని అపకర్షతి లాగేస్తుంది. కుతః ఎందుకంటే ప్రత్యవాయై అడ్డుపాట్ల చేత అంటే విధి విహిత అనుష్ఠాన విఘాత జన్యులైన వాళ్ళ పాతకాల చేత పాపాల చేత ఆహితాగ్నీన ఆహితాగ్నుల గృహస్థత ఇళ్లలో గృహస్థ ధర్మం సంకటాహి వాటికి విపత్తు. నీ తండ్రి గారి మనపైన సీతతో అంటున్నా మనపైన ఎంత ప్రేమ అనుబంధం ఉన్నా నిత్య నైమిక కర్మ కలాపానుష్ఠానం వాడు యథేచ్ఛగా ఉండటానికి అవకాశాన్ని ఇస్తూ ఇవ్వదు కదా. ఇక విహిత కర్మాచరణలు ఆ పాపం సంభవిస్తుంది చెయ్యకపోతే కనుక ఆహితాగ్నుల గృహస్థ ధర్మాలు చాలా సంకటంగా ఉంటాయి. కత్తి మీద అప్పుడు సీత అంటుంది, జానామి ఆర్యపుత్ర జానామి కింతు సంతాపకారిను బంధుజన విప్రయోగా భవ. ఆర్యపుత్ర అంటే స్వామి రామ, జానామి జానామి నాకు తెలుసు తెలుసు, కింటు కాని బంధుజన బంధుజనులతో విప్రయోగా ఎడబాటు సంతాప దుఃఖాన్ని కారిణ కలిగిస్తాయి, భవంతి అవుతాయి. ఏవమేతత్ రాముడంటు ఏతేహి హృదయమర్మచ్ఛిద సంసార భవా ఏభ్యో భీవత్సమానా సంత్యజ్య సర్వాన్ కామాన్ అరణ్యే విశ్రామ్యంతి మనీషిణః. ఏతత్ ఇది అంటే బంధుజనువులను వదిలిపెట్టి రావటం, ఏవం అలాగే అంటే దుఃఖ కారణమే అవుతుంది.
అప్పు.